ఈరోజు అనంతపురం నగరంలో ఉన్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి ఎంఆర్పీఎస్ మరియు అనుబంధ సంబంధాల మరి విభాగాల కమిటీ వారు మరి ఆయనకు సులోవెన్సిచ్చి ఆయన జ్ఞాపకాలను జ్ఞాపం చేస్తున్న ఎంఆర్పిఎస్ ఈరోజు గౌరవనీయులు మందకృష్ణ అధికారి నాయకత్వంలో మాదిగలు గెలిపే ఎన్డీఏ గెలుపుగా ఆయన ఆదేశాలు ఇచ్చినందున దాని ప్రకారం మేము పల్లె పల్లెకు గ్రామ గ్రామాలకు ఇంటింటికి తిరిగి కరపత్రాలు పంచి దాదాపుగా తప్పకుండా మనము మరి ఎన్డీఏ గెలిస్తేనే పార్లమెంట్ పార్లమెంట్లో చట్టం చేసుకునేదానికి అవుతుంది అప్పుడైతేనే షెడ్యూల్ వర్గదని ఉద్దేశంతోనే మేము గట్టిగా ప్రచారం చేశాము ఆయన ఆదేశాలు కూర్చో తప్పకుండా ప్రచారం చేసి ఈరోజు ఎన్డీఏ గెలుపుకు పాటలు వేసాం దాంట్లో భాగంగానే మేము ఈరోజు మాదిగారు గెలిపే ఎన్డీఏ గెలుపుగా భావించి మరి ఆయన పటానికి అదేవిధంగా ఎన్డీఏ కూటమి నాయకులకు నరేంద్ర మోడీ గారు అయితేనే చంద్రబాబు నాయుడు గారు అయితేనే పవన్ కళ్యాణ్ గారు అయితేనే మరి పెద్ద ఎత్తున మంద కిషోర్ మాది గారి ఫోటోకు పాలాభిషేకం చేసి నివాళులు అర్పించడం జరిగింది బాలాభిషేకం జరిగింది మానసం చాక్ కూడా కాల్చి సంతోషం వ్యక్తం చేస్తాను తప్పకుండా ఉమ్మడి జిల్లాకు సంబంధించి కానీ మరి అనంతపురం జిల్లాకు సంబంధించి కానీ నలభై ఏడు సరే నెంబర్ పైన మరి ధర్మరం సర్వేర్తోన మనకి సర్వే చేసి ఇచ్చేదానికి మరి అడ్మినిస్ట్రేషన్ ఒప్పుకుంది ఒకసారి కొత్త కలెక్టర్ వచ్చిన తర్వాత ఆ పని మొదలు పెడతాము ఇకపోతే అనంతపురం జిల్లాలో ఉన్నత విద్యాలయాల్లోన మరి ఈ రాజకీయ నాయకుల ఫోటోలు ఉండకూడదు అనే దానికి మేము కూడా వ్యతిరేకిస్తాం అందుకని ఉన్నత విద్యాలయాల్లో ఉండే రాజకీయ నాయకుల ఫోటో తొలగించాలని చెప్పని మరి అదేవిధంగా రాజకీయ నాయకులకు ఉన్నత విద్యాలయాల్లో పేర్లు పెడితే ఉండాల అవి తీసేసేది పడగొట్టేది అట్లాంటివి చేయొద్దు మరి మేము కూడా ఎంఎస్ఎఫ్ వాళ్ళకి మరి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం రెండో విషయము మరి మా మా కులస్తుడు మా వాడు ముప్పై ఏళ్ళుగా మాతో పాటు పనిచేసిన వ్యక్తి మరి స్కియాడిని ఒక స్థాయిలో నిలబెట్టిన రిజిస్ట్ర లక్ష్మయ్య గారు రిజిస్టార్ లక్ష్మయ్య గారు అప్పటి కలెక్టర్ ఆదేశాల మేరకు వీరు పండిన ఆదేశాల మేరకు స్కియాడికి సొంత డబ్బులు పెట్టి దాదాపుగా రెండు సంవత్సరాలు స్కియాడ్లో మా పిల్లలకు మరి ట్రైనింగ్ అదేవిధంగా మరి విద్యా బోధన కల్పించిన వ్యక్తి మరి లక్ష్మయ్య రిజిస్టార్ ప్రస్తుతము ఆయన పైన నిన్న కొంతమంది విద్యార్థులు మరి ఏదో చెడాబడ బడా మాట్లాడినట్టు తెలిసింది ఆ విధంగా మాట్లాడద్దు అని దయచేసి విద్యార్థులకు విజ్ఞప్తి చేస్తున్నాం లక్ష్మయ్య గారు జోలికి రావద్దు ఆయన ఏమనద్దు మంచి వ్యక్తి కాబట్టి మేము సపోర్ట్ చేస్తున్నాం మద్దతు ఇస్తున్నాం ఈ క్రమంలో ఈ క్రమంలో ఒకటి ఉన్నత విద్యాలయాల్లోన రాజకీయ నాయకుల ఫోటో బొమ్మలు తీసేయాలనేది ఉన్నత విద్యాలయాల్లో రాజకీయ నాయకుల పేర్లు ఉంటే అవి తీసేయద్దు అనేది ఒకటి రెండోది వచ్చి రిజిస్టార్ లక్ష్మాయి జోలికి పోవద్దు మరి ఎవరు కానీ ప్రతి ఒక్కరు విజ్ఞప్తి చేస్తున్నాము మూడో విషయం ఇకపోతే మూడో విషయం ఈరోజు అనంతపురం జిల్లాలోనే ఎగ్జిక్యూటివ్ సమావేశం ఏర్పాటు చేశాము జూలై ఏడవ తేదీన అంటే రేపు నెల ఏడవ తేదీన ముప్పై సంవత్సరాలు అవుతుంది ఎంఆర్పిఎస్ పుట్టి దాన్ని బాగా దాంట్లో భాగంగానే ఈరోజు మేము జిల్లాలోనే ఎగ్జిక్యూటివ్ ఏర్పాటు చేసాం లిటిల్ ఫ్లావర్ స్కూల్లో దాంట్లోన మనం ఏం మాట్లాడాలి ముప్పై తేదీ వరంగల్లో ఉంది మరి ఏ విధంగా పోవాలి డ్రెస్ కోడ్ పాటించాలి మరి ఏ విధంగా మనం గ్యాదర్ చేయాలనే విషయం ఈరోజు ఎగ్జిక్యూటివ్ సమావేశం లిటిల్ ఫ్లవర్ స్కూల్లో ఉంది ఆ మీటింగ్ కూడా ఇది అయిపోతేనే మేము అక్కడికి వెళ్తున్నాం మరి మేము పిలిచిన వెంటనే మీరు వచ్చిన దానికి మా కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున మీరు విజయవంతం చేసిన దానికి మరి ప్రింట్ మీడియా అయితేనే ఎలక్ట్రానిక్ మీడియా ప్రత్యేకంగా ఎలక్ట్రానిక్ మీడియా వరకు ఎంఆర్పిఎస్ మరియు అనుబంధ సంఘాల వివాహాల కమిటీ వారు మీకు సామాజిక ఉద్యమం అవసరం అందిస్తున్నాం జై భీమ్ జై మాదిగ మాటి మాదిగలకి ఎటువంటి ప్రత్యేకతలు పదవులు అనేది పక్కన పెట్టేస్తే మాదిగలకు ముప్పై సంవత్సరాల చిరకాల వాంచ కోరిక కృష్ణ మాదిగార ఆశయ సిద్ధి అమరవీరుల ఆశయ సిద్ధి షెడ్యూల్ కులాల వర్గీకరణ షెడ్యూల్ కులాల వర్గీకరణ స్వయంగా నరేంద్ర మోడీ గారు హైదరాబాద్లో లక్షలాది మందిలో చెప్పాడు కాబట్టి ఇప్పుడు ఎన్డీఏ గెలిచింది మరి రేపు గవర్నమెంట్ కూడా ఏర్పాటు అవుతుంది పార్లమెంట్లోన చట్టబద్ధం చేసి అన్ని జిల్లా యూనిట్లుగా అన్ని జిల్లాల్లోన చంద్రబాబు నాయుడు గారు కూడా పదే పదే ఇంతకుముందు చెప్పినారు నిన్న కూడా చెప్పినాడు ఆయన జిల్లా యూనిట్ గా షెడ్యూల్ కులాల వర్గీకరణ చేసేదానికి పార్లమెంట్లో చట్టబోధ చేస్తామని చెప్పాడు అదే జరగబోతుంది షెడ్యూల్ కులాల వర్గీకరణ నిలబడదు అన్ని జిల్లా యూనిట్లుగా ఎంతమంది ఏ కులస్తులు ఉంటే ఎస్సీలో యాభై తొమ్మిది కులాలకు సమాన బాగా నిస్వత్స ప్రకారం రిజర్వేషన్ వర్తించే విధంగా జరగబోతుందని సందర్భం తెలియజేస్తుంది